ఏం చెట్రా ఇది?
డ్రాగన్ ఫ్రూట్ అంటారా, తెలుసుకుందాం పదా దీని గురించి.
చలో.
యాక్చువల్గా మేము 2021లో స్టార్ట్ చేసినాము. అయితే యూట్యూబ్లో వీడియోస్ చూసి అది ఏం పెడితే బాగుంటుంది, వన్ టైం ఇన్వెస్ట్మెంట్ లెక్క ఏది పెడితే బాగుంటుంది అని యూట్యూబ్లో రీసెర్చ్ చేసి డ్రాగన్ ఫ్రూట్ అయితే మన వాతావరణానికి మంచి సెట్ అయిద్ది, ఎండకైనా దేనికైనా వర్షానికైనా మంచిగా సెట్ అయిద్ది అని ఆలోచించి 1 ఎకర్లో పెట్టడం జరిగింది. ఇది తైవాన్ పింక్ అనే వెరైటీ తీసుకొచ్చింది.
అవును.
ఇక్కడ మన డోర్నకల్లో, మన డోర్నకల్లో నర్సరీ ఉంది.
ఓకే.
ఇప్పుడు ప్లాంట్ వచ్చేసి మనకి 50 రూపీస్ పడ్డది.
అవునా?
మన 1 ఎకర్లో 500 పోల్స్ పడుతుంది. 1 ఎకర్లో ఒక పోల్కి 4 ప్లాంట్స్, మొత్తం 2000 ప్లాంట్స్ అయింది. మెల్లమెల్లగా మెల్లమెల్లగా చేసుకుంటూ చేసుకోవడం జరిగింది. ఇది
ఫెర్టిలైజర్స్ ఎట్లా, దీనికి మీరు ఎట్లా వాడతారు, దీనికి ఏం మందులు కొడతారు, దీనికి ఎక్కడ దొరుకుతాయి ఫెర్టిలైజర్స్?
సో దీనికి ఫర్టిలైజర్స్ అంటూ వచ్చేసి ఒక 999 మ్యాక్సిమం. ఏదైనా కానీ ఏ సీజన్ కానీ మనకి ప్లాంట్ అనేది ఫస్ట్ బాగా పెరగాలి.
ఓకే.
పెరగాలంటే ఫస్ట్ దీనికి ఒక్కటే అది ఏంటంటే మన 999 అది ఒక్కటి. సో ఇక మనకి ఫ్రూట్స్ సీజన్ స్టార్ట్ అయినప్పుడు చీమలు వస్తాయి. వీటికి మెయిన్ ప్రాబ్లం వచ్చేసి ఏంటంటే చీమలు.
ఈ వాటర్ దీనికి ఎలా, ఇట్లా వాటర్ సిస్టమ్ ఎట్లా, దీనికి ఇవన్నీ ఉన్నాయి కదా, ఎట్లా ఇది అన్నమాట ఒకసారి చెప్తారా?
ఈ మొత్తం ఇది డ్రిప్ వచ్చేసి మనకి హార్టికల్చర్ వాళ్ళు సబ్సిడీలో వచ్చింది మనకి.
ఓకే.
మనం వాళ్ళ కాంటాక్ట్ అయితే వాళ్ళు మొత్తం సజెషన్ ఇచ్చి సబ్సిడీ వస్తుంది.
దీనికి ప్రీవియస్ ప్రాఫిట్ ఎంత వచ్చింది మీకు?
సో మనకి ఫస్ట్ ఇయర్లో అయితే క్రాప్ అనేది తక్కువ రావడం జరిగింది, 50 నుంచి 60 కేజీల వరకు. సో మన కేజీ వచ్చేసి 200కి అమ్ముతున్నాము పర్ కేజీ. మన ఇంటికాడ అయినా కానీ మార్కెట్లో అయినా కానీ పర్ కేజీ 200లో వస్తుంది. సెకండ్ ఇయర్ వచ్చేసి 4 to 5 lakhs వరకు రావడం జరిగింది. సో ఇప్పుడు మనకి నాకు వచ్చేసి థర్డ్ క్రాప్.
ఓకే.
సో ఇప్పుడే స్టార్ట్ అవడం జరిగింది.